శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నేను ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో గేదె పోయిందని పెట్టాను, రెండవ వీడియోలో గేదె కనిపించిందని పెట్టాను. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో చూసి లైక్ కొట్టి నాకు కామెంట్ చేస్తున్నారండి, నా గేదె దొరకాలని. చాలా సంతోషం అండి. మీరు మనస్ఫూర్తిగా కోరుకున్నందుకే ఆ అమ్మవారి కృపాకటాక్షం వలన నా గేదె తొందరగా మా ఇంటికి వచ్చేసిందండి. చాలా సంతోషంగా ఉంది. గేదె వచ్చిన తర్వాత కూడా వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కూడా చాలామంది కామెంట్లు పెట్టారండి, గేదెని బయటకు వదలొద్దు అని. చాలా సంతోషంగా ఉందండి. మీరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరి పేరు చెప్పలేకపోవచ్చు, కానీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నానండి. నా గేదె చాలా తొందరగా మా ఇంటికి వచ్చింది. శుక్రవారం వెళ్ళిన గేదె శనివారం వచ్చింది. అంటే తొమ్మిది రోజులకు మా ఇంటికి చేరుకుందండి. మా గేదెని వెతకడానికి వెళ్ళినప్పుడు చాలామంది చెబుతున్నారు, మా గేదె పోయిందండి, మా గేదె మూడు నెలలు అయ్యిందండి, దొరకలేదండి చాలామంది చెబుతున్నారండి. నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు అది చెబుతున్నాను కానీ ఆ గేదెలో పనిచేస్తున్న నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. పాడంత సుఖం లేదు, దూడంత దుఃఖం లేదు అని సామెత ఉంటుందండి పూర్వం నుంచి. పాడి తాగుతున్నప్పుడున్నంత సుఖం, చాకరీ చేసుకున్నంత కష్టం ఇంకేది ఉండదని అర్థము. అయినా నేను ఆ వ్యాపారాన్నే ఎంచుకున్నాను. అమ్మవారు నన్ను ఏ రకంగా ముందుకు సాగిస్తుందో నాకైతే తెలియదు. ఈ మధ్యకాలంలో విపరీతంగా కాచినటువంటి ఎండలకు, తర్వాత ఆకస్మికంగా కురిసినటువంటి వర్షాల కారణంగా మా పొట్టోడికి జ్వరం వచ్చేసిందండి. ట్యాబ్లెట్లు ఉన్నాయి కదా అనేసి ట్యాబ్లెట్లు వేసాము. రూల్ ప్రకారంగా నేను ఇంజెక్షన్స్ మాత్రమే చేస్తానండి. కానీ పొట్టోడి మీద బెంగ పెట్టేసుకున్నట్టుంది. గడ్డి సరిగా తినేది కాదు. అస్తమాటు రోడ్డు మీద వెళ్ళే గేదెల కోసం బుర్ర ఊపుతూ అరుస్తూ ఉండేదండి ఈ తొమ్మిది రోజులు కూడా. ఈలోపే పొట్టోడికి జ్వరం వచ్చేసింది. అప్పుడు ట్యాబ్లెట్లు తెచ్చి వేసామండి మేము అంటిపండులో పెట్టి, మీకు షార్ట్స్ రూపంలో చూపించాను. అయితే మా వారు ఈ పోయిన పెద్దోడిని వెతుకుతూ ఉండటం వల్ల దీన్ని కొంచెం ఇంజెక్షన్స్ కోర్స్ అయితే నేను ఇవ్వలేదు. అందుకే మళ్ళీ జ్వరం వచ్చిందండి. పెద్దోడు వచ్చాక కూడా జ్వరం మీద ఉంది గేది, అందుకే ఇంజెక్షన్స్ తీసుకుని వచ్చి చేసామన్నమాట.
నా నేనైతే ఒక ఆరు ఏడు సంవత్సరాల బట్టి నుంచి ఈ గేదెల వ్యాపారం చేస్తున్నానండి. పాడి చేసుకుంటున్నాను. ఒక గేదె, రెండు గేదెలు, తారుమారులో మూడు గేదెలు ఉన్న సందర్భం కూడా ఉందండి. అయితే తరచూ గేదెలకు నీరసాలు చేయటం వల్ల డాక్టర్ గారిని పిలవటం, వచ్చినప్పుడల్లా నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందల రూపాయలు ట్రీట్మెంట్ చేయిస్తూ ఉండేదాన్ని. చూడగా చూడగా నాకే వైద్యం అలవాటైపోయిందని చెప్పాలి. అందుకే ఇంజెక్షన్స్ నేనే తెప్పించేశానండి. ఎందుకంటే పాల దిగుమతి బాగా తగ్గిపోయిందండి. పొద్దుట సాయంత్రం కలిసి తొమ్మిది పది లీటర్లు ఇచ్చేటువంటి గేదె ఏడు లీటర్లు మాత్రమే పాలిస్తుంది. కానీ ఈయన పెద్దోన్ని వెతుకుతూ ఉండటం వల్ల దీన్ని పట్టించుకోవడానికి అస్సలు అవకాశం లేదనే చెప్పాలి. నేను ఇంటిలో ఉండి ఎంతవరకు చేయగలనో అంతవరకు మాత్రమే చేశాను. ఇప్పుడైతే పెద్దోడు వచ్చాడు కదండి, ఈ లోపు మళ్ళీ దానికి జ్వరం తిరగబెట్టిందనే చెప్పాలి. అందుకే ఇంజెక్షన్ తీసుకుని వచ్చి చేస్తున్నామన్నమాట. ఇందులో నేను మూడు రకాల ఇంజెక్షన్స్ ఇచ్చానండి. ఒకటి పాలు పెరగడానికి కాల్షియం ఇంజెక్షను, ఒకటి నీరసం లేకుండా బలంగా ఉండడానికి బి కాంప్లెక్స్ ఇంజెక్షను, ఇంకొకటి మినరాక్స్ ఇంజెక్షన్ అని యాంటీబయాటిక్ అండ్ పారాసిటమాల్ జ్వరం తగ్గే విధంగా చూస్తుంది. ఫిఫ్టీన్ ఎంఎల్ చొప్పున, బి కాంప్లెక్స్ టెన్ ఎంఎల్ చొప్పున నేను టూ త్రీ డేస్ ఇస్తానండి కోర్సు. నేను చేసే ఇంజెక్షన్ వల్ల గేదెని కొంచెం ఇబ్బంది పెడతాననే చెప్పాలండి. ఎందుకంటే నేను డాక్టర్ని కాదు కాబట్టి డాక్టర్ గారంత సులువుగా అయితే నేను ఇంజెక్షన్ చేయలేను. దానికి తోడు ఇది కొత్త గేదె, ఇంకా అలవాటు అనేది పడలేదు, ఇదే ఫస్ట్ టైము. దానివల్ల కంగారు, భయం, బెదురు కూడా ఉంటాయి. ఎందుకంటే గేదె యొక్క మెత్తనితనం వల్ల బెదురు కూడా ఎక్కువగానే ఉంటుంది. అది కొంచెం సహకరించలేదండి. అందుకే నేను కొంచెం దాన్ని ఇబ్బంది పెట్టే వైద్యం చేశానని చెప్పాలి. పెద్దోడు వచ్చిన దగ్గర నుంచి అయితే ఇంక బయటకు వదలలేదండి. ఎందుకంటే మళ్ళీ రాడు అనే భయంతో మీరు చెప్పినట్టుగానే ఇంటి దగ్గరే కట్టేసి మేపుతున్నాను. కొంచెం వర్షంగా ఉండటం వల్ల, మబ్బుగా ఉండటం వల్ల ఇబ్బంది అయితే తక్కువగానే ఉందండి. అదే ఎండ కాస్తే నాకు చాలా బాధ అనిపిందును. ప్రస్తుతానికైతే ఎండ లేదు. అయితే గేదెల పాలు తగ్గిపోయినాయి కాబట్టి దానికి ఇంజెక్షన్ కోర్సుతో పాటు కాల్షియం టానిక్ మరియు మినరల్ మిక్సర్ కూడా ఇస్తున్నానండి గేదెలకు. తర్వాత గేదె పోయిన తర్వాత తెలగపిండి కూడా పెడతానండి ఎప్పుడు. ఈయన గేదెని వెతుకుతూ ఉండటం వల్ల అయితే తెలగపిండి తీసుకుని రాలేదు. ఆ కారణం చేత పాలు తగ్గిపోయినాయో ఏమో ఒకసారి నేను ఇప్పుడు గ్రహించుకోవాల్సి వస్తుందండి. అందుకే ఇప్పుడు తెలగపిండి తర్వాత ఏమో పెడుతూ injection course and calcium mineral mixer అయితే ఇస్తూ ఉన్నానండి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి నా వీడియో చూసినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నా వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. మీరు పెట్టే కామెంట్ వల్ల నేను ఇంకా మరికొన్ని వీడియోలు చేయగలుగుతాను. ఉంటానండి.